అభివృద్ధికి నమూనానే. నన్ను చూస్తే అభివృద్ధి ఉపాధి అని చెప్పే చంద్రబాబు నాయుడు గారికి ఈ స్టీల్ ప్లాంట్ 1,00,000 మందికి ఉపాధి కల్పిస్తుంది. ఉన్న ఉపాధిని ఎందుకు తీస్తున్నావు? నువ్వు మోసం చేస్తున్నావు. నీ ఉపాధి మోసం, నీ అభివృద్ధి మోసం. ఆ మోసాన్ని ఆపడానికే మనం ఈ రోజు ఇక్కడ కూర్చున్నాం. ఇప్పటికి 1,00,000 మందికి ఉపాధి. ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యధిక పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తున్న మండలం గాజువాక, పెదగంట్యాడ. ఉన్నది నాశనం చేసి కొత్తది తెస్తావు అంటే నిన్ను ఎలా నమ్ముతాము? ఏం చెప్పావు? ఆత్మన్నో వైజాగ్ స్టీల్ ప్లాంట్. మనం పోరాటానికి సన్నద్ధంగా ఉన్నాము అని చెప్పడానికే ఈ రోజు ఈ మండు టెండలో మనం ఈ కార్యక్రమం చేసాం. మీరు మమ్మల్ని భయపెడుతూ ఉంటే మేము మరింత ఎత్తుగా మీ భయాన్ని మించి మేము పోరాడతాం. ఎందుకంటే మీరు మాకు పరవన్నాలు పెట్టట్లేదు, విందు భోజనం పెట్టట్లేదు, మా బతుకులు తీస్తున్నారు, సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా బతుకులు తీస్తుంటే మేము ఎందుకు ఊరుకుంటాం? ఖచ్చితంగా పోరాడతాం, ఉమ్మడిగా పోరాడతాం, తేల్చుకుంటాం.